రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి, ఏఐసిటియు ఇతర కార్మిక సంఘాలు దశల వారి కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేయబోతున్నాం. అలాగే నగర పాలక సంస్థలు, మున్సిపల్ సంస్థలు, నగర పంచాయతీ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికుల అందరూ వేతనాలు ఇవ్వాలని, అలాగే ఆ సంస్థల్లో పనిచేస్తున్న ఆ సంస్థల ద్వారానే వేతనాలు చెల్లించాలి. అలాగే గత ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి మరి ఏజెన్సీలు కాంట్రాక్టర్లకే అప్పు చెప్పే విధానాన్ని ప్రవేశపెట్టబోతుంది. మరి దాన్ని మరి ఏజెన్సీలకి ఇస్తే మన కాంట్రాక్టర్లు మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుందని మేము ఆ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఏదైనా ఆప్కాస్ విధానం ప్రభుత్వ విధానంలోనే మన జీతాలు చెల్లించాలని మన ప్రధానమైన డిమాండ్. ఈ ఆప్కాస్ వల్ల మరి మన కార్మికులందరికీ ప్రయోజనాలు ఉంటాయని మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా నగర పాలక సంస్థ, మున్సిపల్ సంస్థలు, నగర పంచాయతీ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ మరి వేతనాలు మరి ఆ సంస్థల ద్వారానే మనకు వేతనాలు చెల్లించాలి. చెల్లిస్తేనే మనకు ప్రయోజనకరంగా ఉంటుందని మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీ కూటమి ప్రభుత్వం ఆయన ప్రచారాల్లోనే ఎంతో మనకి హామీలు ఇచ్చారు. ఆ హామీలు మరి ఈ కార్మికులందరినీ కూడా మేము రెగ్యులర్ చేస్తాం అని చెప్పడం జరిగింది. మనకి రెగ్యులర్ అనటం లేకపోతే ఆ ఊసే పలికే లేదు ఈ రోజున మనకి. అందుకని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్, అలాగే పెండింగ్లో ఉన్న జీతాలు, అలాగే మున్సిపల్ కార్మికుల స్థానిక సమస్యలు ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మరి ఈ మున్సిపల్ కార్మికుల మున్సిపల్ ఆఫీస్ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే మా యొక్క సమస్యలను పరిష్కరించి ఎక్కువగా మరి సమ్మెలకు ఉధృతంగా చేయకుండా మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని, అలాగే ఏ విధంగా కూడా పరిష్కరించిన యెడల రాష్ట్ర వ్యాప్తంగా యొక్క కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.